పోలీస్ అనేసరికి అక్కడికి వెళ్తే మొక్కలు తిడతారనో కొడతారనో భయపడో పోలీస్ కి వెళ్ళకూడదు నాకు బాధ వచ్చింది అంటే ఫస్ట్ రావాల్సింది పోలీస్ నాకు కష్టం వచ్చిందంటే ఫస్ట్ రావాల్సింది పోలీస్ పోలీస్ స్టేషన్ లోకి వెళ్లి పోలీస్ తో ఆ వివరం చెప్పగానే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఆ కష్టం తీరుకోవాలి అది ఎప్పుడు తీరుతుంది అంటే పోలీస్ కూర్చొని వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా విని వింటే ముందు తర్వాత ఏం జరుగుతుంది తర్వాత విషయం అంతేగాని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చున్న కౌంటర్ కేసులు కట్టండి అవి కట్టండి ఇవి కట్టండి కాదు కొంచెం ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పబ్లిక్ కి మధ్యలో ఒక బాండింగ్ క్రియేట్ అవ్వాలి అది గనక క్రియేట్ అయితే డెఫినెట్ గా క్రైమ్ రేట్ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ నమ్మితే ఆటోమేటిక్ గా ప్రజలు కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు ఆటోమేటిక్ గా కూడా సాల్వ్ అవుతుంది అట్ ద సేమ్ టైం ఓ పదిహేడు సంవత్సరాలు మనకి ఉమెన్ మిస్సింగ్ కూడా ఎక్కువగా సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ ఇన్ బిట్వీన్ ఎక్కువ జరుగుతుంది ఆ వయసులో పిల్లలు తగ్గిపోయారు అని ఏ తల్లిదండ్రులైనా వస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే అమ్మాయి ఎవరితో వెళ్ళిపోయిందనో అలాంటి మాటలు మాట్లాడొద్దు అని క్లియర్ గా చెప్పడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఇందులో మాక్సిమం చెప్పరు కానీ ఎందుకంటే ఆ ఏజ్ లో కొరికైనా ఫస్ట్ వచ్చి వచ్చిందా వచ్చేస్తుంది కానీ అది తప్పు సో ఇలాంటి సంఘటనలు కూడా చాలా జరుగుతున్నాయి కాబట్టి నేనేమంటానంటే ఒక ఫ్రెండ్లీ పోలీస్ వాతావరణం అనేది క్రియేట్ కావాలి ప్రజల్లో నమ్మకం ఉండాలి ఐదు సంవత్సరాలుగా పోలీస్ అంటే ఒక ముద్ర పడిపోయింది ఏదో ఆ ప్రతిపక్షాలు ఇళ్ళ దగ్గర కాపలాకాయడానికో ప్రతిపక్షాల వాళ్ళని అరెస్ట్ చేయడానికో ప్రతిపక్షాల మీద భయంగాలను గురి చేయడానికి తప్పించి వేరే దానికి ఉపయోగించిన పరిస్థితి కనిపించలేదు కానీ ఇప్పుడు అలా జరిగే పరిస్థితి లేదు డెఫినెట్ గా పోలీస్ డిపార్ట్మెంట్లో రిఫార్మ్స్ అన్నీ తీసుకొస్తాం